జిల్లా కేంద్రంలో కరీంనగర్ రోడ్లో బైపాస్ రోడ్డు వద్ద పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ట్రాఫిక్ కంట్రోల్ పాయింట్ను గుర్తు తెలియని వాహనం వేగంగా వచ్చి ఢీకొట్టడంతో కంట్రోల్ పాయింట్ నడి రోడ్డుపై పడిపోయింది. అందులో ఎవరు లేకపోవడంతో భారీ ప్రమాదం తప్పింది. అక్కడే ఉన్న స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సిబ్బంది అక్కడికి చేరుకొని కంట్రోల్ పాయింట్ను సరిచేశారు. తరచూ ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని ట్రాఫిక్ కంట్రోల్ పాయింట్కు ఇలాంటి ఘటనలు జరగకుండా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పలు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
సార్ నమస్కారం సార్. ఇది సార్ జగిత్యాల రోడ్ బైపాస్ రోడ్లో పోలీసు బూత్ సార్ వెహికల్ పోలీస్ బూత్ డబ్బాకు పంజాబ్ లారీ సార్ గుద్దుకొని వెళ్ళిపోయింది సార్. దాంతో దానికి సెక్యూరిటీ ఏం లేదు సార్. ఎందుకంటే సపోజ్ అందులో వాళ్ళ కానిస్టేబుల్ హోంగార్డ్ వాళ్ళు ఉన్నా వాళ్ళకు ప్రాణాపాయం ఉండేది సార్. సార్ ఇక్కడ సీసీ కెమెరా లేవు, ఏం లేవు సార్ ఇక్కడ. సార్ మీరు కూడా చూసి సీసీ కెమెరా ఏర్పాటు చేయాలని రోడ్ రోడ్ తక్కువ రోడ్డు కూడా సార్ ఇక్కడ వాళ్ళు చెప్పడం లేదు సార్.
రోడ్డు చర్య తీసుకోవాలి. పైన చర్య తీసుకోగలరు.
పైన చర్య తీసుకోలేదు సార్.
దీని గురించి డబ్బా గురించి పట్టించుకోగలరు.
మనం చేస్తున్నాం సార్. డబ్బా గురించి సార్ పట్టించుకోలేదు.
కొంచెం పట్టించుకోండి.
ఇప్పటికీ రెండు మూడు సార్లు పడిపోయింది సార్.
రోడ్డు పైన అయిపోయింది.
సార్ ఇప్పటికీ రెండు మూడు సార్లు డబ్బా పడిపోయింది సార్. సపోజ్ అందులో కానిస్టేబుల్ కానీ హోంగార్డ్ కానీ అలా విధులు నిర్వహించే వాళ్ళకు ప్రాణాపాయం ఉంటుంది సార్. మనం కోరుకునే అంటే మన తెలంగాణ పోలీసుకు మనకు సేఫ్టీ.